చలిగాలి వీచింది తెలవారబోతుంది, ఇకనైనా ఇల్లు చేరవా ప్రియా, ఇకనైనా ఇల్లు చేరవా. చలిగాలి వీచింది తెలవారబోతుంది, ఇకనైనా ఇల్లు చేరవా ప్రియా, ఇకనైనా ఇల్లు చేరవా. ఓ ప్రియా ఇకనైనా ఇల్లు చేరవా, ఓ ప్రియా ఇకనైనా ఇల్లు చేరవా. చలిగాలి వీచింది తెలవారబోతుంది, ఇకనైనా ఇల్లు చేరవా ప్రియా, ఇకనైనా ఇల్లు చేరవా. ఓ ప్రియా ఇకనైనా ఇల్లు చేరవా. ఎదురు తెన్నులు చూసి ఎదబెదిరిపోయింది, ఎదురు తెన్నులు చూసి ఎదబెదిరిపోయింది. నిదురలో పడు తనువు నిలబెట్టుకొన్నాను, నిదురలో పడు తనువు నిలబెట్టుకొన్నాను, ఇకనైనా ఇల్లు చేరవా. ఓ ప్రియ ఇకనైనా ఇల్లు చేరవా, ఓ ప్రియ ఇకనైనా ఇల్లు చేరవా. చలిగాలి వీచింది తెలవారబోతుంది, ఇకనైనా ఇల్లు చేరవా ప్రియా, ఇకనైనా ఇల్లు చేరవా. ఓ ప్రియ ఇకనైనా ఇల్లు చేరవా, ఓ ప్రియ ఇకనైనా ఇల్లు చేరవా. బరువాయే నా మేను చెరువాయే కన్నీళ్ళు, బరువాయే నా మేను చెరువాయే కన్నీళ్ళు. విరహ వేదన నేను మరి మోయలేను, విరహ వేదన నేను మరి మోయలేను, ఇకనైనా ఇల్లు చేరవా. ఓ ప్రియ ఇకనైనా ఇల్లు చేరవా, ఓ ప్రియ ఇకనైనా ఇల్లు చేరవా. చలిగాలి వీచింది తెలవారబోతుంది, ఇకనైనా ఇల్లు చేరవా ప్రియా, ఇకనైనా ఇల్లు చేరవా. ఓ ప్రియ ఇకనైనా ఇల్లు చేరవా, ఓ ప్రియ ఇకనైనా ఇల్లు చేరవా. చలిగాలి వీచింది తెలవారబోతుంది, ఇకనైనా ఇల్లు చేరవా ప్రియా, ఇకనైనా ఇల్లు చేరవా. ఓ ప్రియ ఇకనైనా ఇల్లు చేరవా, ఓ ప్రియ ఇకనైనా ఇల్లు చేరవా.